What babes, మీరు ఆలియా భట్ మేనేజరా?
ఏ డౌటా? ఇది చూడు.
Please give me your hand. అమ్మా,
ఏ what happened?
ఈ హ్యాండ్ ఆలియా ఎన్నోసార్లు టచ్ చేసింది, అందుకే ఈ టచ్.
గాడ్, మేడం పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు.
ఏంటి ఆలియా నా కమెంట్స్ చదువుతుందా? లలలా లలలా లలలా. నాకు డౌటు, నా ఆలియాకి తెలుగు రాదు కదా, ఎలా?
నేనే చదివినిపిస్తా. నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్.
ఆలియాకి నేనంటే అంత ఇష్టమా? బేబ్స్, ఏ ఆలియా, ఇది కలయా ఆలియా?
నిన్ను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వనన్నారు.
Why
నీ మీద ఇంప్రెషన్ పోయింది, ఇక నేను ఎప్పటికీ కలవనన్నారు.
why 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 why
నువ్వు కొత్తగా ఎవడో Cauliflower ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు. మేడం అప్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు.
మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్లోకి వెళ్ళాలంటే నేనేం చేయాలి?
Cauliflower పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి.
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే
ఎంతసేపు?
వస్తున్నా బంగారం. లేడికి లేచిందే పొరుగంటే ఎట్టా?
త్వరగా రండి, ఇక్కడ కొవ్వొత్తి కరిగిపోతుంది.
ఇలా చేస్తావని వెళ్ళిపోమన్నా.
ఇది కదా కావాలి.
యురేకా!
అరే ఏంటి చిరంజీవి సురేఖ అని అరిస్తే అర్థం ఉంది, నువ్వేంట్రా మా మధ్యలోకి వచ్చి యురేఖ అంటున్నావు?
ముద్దు సార్, ముద్దు.
ఏంటి విన్నావా రాజా?
విన్నాను సార్, నేను ఆగలేను సార్, విన్నాను సార్.
తప్పు రాజా, నా వైఫ్ బంగారం, చూడటానికి గుడి మీద శిల్పంలా సెక్సీగా ఉన్నా దాని మనసు మాత్రం గర్భగుడిలో దేవతలాగా చాలా మంచిది రాజా. తప్పు రాజా.
రామ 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 రామ, నన్ను మీరు అపార్థం చేసుకున్నారు సార్. క్లూ అడిగారు కదా, ఆ ముద్దు సౌండ్ను బట్టి ఆ ముగ్గురు లంకెనీళ్లలో ఒకరిని గుర్తుపట్టగలను సార్, గుర్తుపట్టగలను.
ఏందయ్యా ఈ బుడబుక్కల ప్రపోజల్స్?
ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడు, ముద్దులు పట్టుకోవటం ఏమిటయ్యా నా చెప్ప? రంభా ఊర్వశి మేనకాని తలబట్టు కూర్చుంటే కొత్తగా ఈ ముగ్గురు మల్లె మొగ్గలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా?
నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు సార్. కానీ ఈ ముగ్గురు ఎవరు సార్?
సిటీని దోచుకుంటున్నోళ్ళు.
అవునా? వాళ్ళు ముగ్గురే, వీళ్ళు ముగ్గురే, వాళ్ళు లేడీసే, వీళ్ళు లేడీసే. ఈ సిటీని దోచుకున్న వాళ్ళు, నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు ఒకటే అయిండొచ్చు కదా సార్.
ఏమిటి వాళ్ళు వీళ్ళు ఒకట? నీకేమైనా మైండ్ దొబ్బిందా?
మద్రాస్ చెన్నై అయినప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఒకటే ఎందుకు కాకూడదు సార్? శివశంకర వరప్రసాద్ గారు చిరంజీవి అయినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఒకటి కాకూడదు సార్?
శభాష్ క్యాబేజీ.
క్యాబేజీ కాదు సార్, Cauliflower.
ఏదో ఒకట్లేవయ్యా నా చెప్పులో బెల్లం. ఈయన మాటల్లో లాజిక్ లేకపోయినా మ్యాజిక్ ఉందయ్యా. కానీ మూర్తి, వాళ్ళని ఎట్టా పట్టుకోవటం?
ఎట్టా పట్టుకుంటారని మమ్మల్ని అడుగుతారేంటండి? సీఎం సీట్లో కూర్చొని వార్డు మెంబర్ లాగా ప్రశ్నిస్తారేంటి? ప్రిన్సిపాల్ పిల్లల దగ్గర పాఠాలు నేర్చుకున్నట్టుగా మీరు తెలుసుకోలేరా నా లొట్టపిట్ట?
రోజు తెలుసుకుంటూనే ఉన్నాం, అందుకే కదా ఏకు మేకవుతావని తెలిసి కూడా నిన్ను అడవి నుంచి పిలిపించింది.
ఆ తెలుసుకోవటం కాదండి, మీ పవర్ ఉపయోగించండి.
అదే నా పవర్ ఎలా ఉపయోగించాలా అని.
అదిగో మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటండి నా లొట్టపిట్ట? మీ దిక్కుమాలిన ఈగోతో నన్ను ఎక్కడెక్కడికో ట్రాన్స్ఫర్ చేయించారు. ట్రాన్స్పోర్ట్ లేని ఏరియా కూడా ట్రాన్స్ఫర్ చేయించారు. సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం తెలీదా?
సార్, నా శీలాన్ని దోచుకున్న ముగ్గురు అమ్మాయిల వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుంది సార్. సిటీలో ఉండేవాళ్ళు కాకుండా రోజు ఎంతమంది వచ్చిపోతుంటారు సార్ సిటీకి?
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి, మీరు సీఎం కదా.
అది అది
ఏంటి అది అది అంటారు? కొబ్బరి చిప్పలు స్కామ్ చేసి ఎన్ని కోట్లు వచ్చినాయి? బొబ్బరి లంకలో కొబ్బరి తోటలు అమ్మితే ఎన్ని సూట్ కేసులు వచ్చినాయి?
దొబ్బుతున్నాడే.
ఆ లెక్కలు బాగా గుర్తుంటాయి కదా, చెప్పండి.
ఉస్సో ఉస్సో.
ఆ ఏంటి ఉత్సా ఉత్సా? అధికారికంగా ఈ సిటీలో డెబ్బై ఐదు లక్షలు, రోజుకొచ్చే వాళ్ళు ముప్పై ఐదు లక్షలు, మొత్తం కోటి పది లక్షల మంది.
అబ్బా,
అది కూడా తెలియచావదు సీఎంకి.
దాంట్లో మగాళ్ళు ఎంతమంది సార్?
నన్ను అడుగుతావేంట్రా నా లొట్టపిట్ట? ఆయన అడుగు. చెప్పండి సార్, మగాళ్ళు మొత్తం ఎంతమంది?
అది
ఏంటండి అది? మీ తోక కంపెనీ రమ్ము బ్రాండ్ తాగేది మగాళ్లే కదా. రోజుకి ఎన్ని లారీలు వెళ్తాయో మీకు తెలుసు, ఇది తెలీదా? సిటీలో మగాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది.
మరి ఆడవాళ్ళు ఎంతమంది సార్?
చెప్పండి సార్, పిల్లాడు అడుగుతున్నాడు కదా.
అది అది
అది ఇది ఏంటండి? రవికెలగుడ్డ గాజుల సిటీ పథకంలో బాగా వెనకేసి విశాఖ ఉక్కు వెనకాల డెబ్బై ఐదు ఎకరాలు తినేశారుగా.
ఉస్సో ఉస్సో
ఉస్సో ఉస్సో ఏంటండి పంపులోంచి నీళ్లు తిప్పినట్టు? సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై ఆరు లక్షలు
సార్. అందులో ముసలి ముతక, పిల్లా పిత్కా పోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు ఎంతమంది ఉంటారు సార్?
మీరు చెప్పండి డీజీపీ గారు, పేరంటానికి కూర్చున్నట్టు కూర్చున్నారండి.
అది అది
ఏంటండి అది ఇది? రాష్ట్ర పోలీస్ బాసు మీరు చెప్పండి, అమ్మాయిలు ఎంతమంది?
ఇదిగో మూర్తి, నేను డీజీపీ, నువ్వు సిఐ. డిజిగ్నేషన్ గుర్తుంది కదా?
ముందు సమాధానం చెప్పండి సార్. డిజిగ్నేషను, ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి.
అది
ఏంటి అది ఇది? గూగులు గుగ్గిళ్ళు అవసరం లేదు. అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు.
సార్, నాదో చిన్న రిక్వెస్ట్. ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు శాంపిల్స్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది sir.
Blood sample, urine sample అంత ఈజీగా చెప్తున్నావు, అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్.
సార్, ఇంపాసిబుల్ అనుకుంటే బల్బు కనిపెట్టే వాళ్ళమా, బాంబు కనిపెట్టే వాళ్ళమా? ఇంపాసిబుల్ అనుకుంటే బాహుబలి వచ్చేదా, కేజీఎఫ్ ఆడేదా?
ఒరే నాన్న, పోస్కోలు మాటలు పక్కన పెట్టి ప్రాక్టికల్గా ఆలోచించండి రా నా చెప్ప. అంతమందిని ముద్దు అడిగామనుకో, ఫెమినిస్టులు మనల్ని ఫ్యాక్షనిస్టులను కాల్చినట్టు కాల్చి చంపుతారు.
సార్, ముద్దివ్వమంటే మనకివ్వమని కాదు సార్. మందు తాగిన వాళ్ళని అదేదో మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, అలాంటి మిషన్ ఒకటి కనిపెట్టి ఆ ముద్దుల్ని టెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి సార్.
వాళ్ళు ఒప్పుకోకపోతే
ఆధార్ కార్డు పీకేద్దామండి.
రేయ్, రేషన్ కార్డు కాదు నా చేతిలో ఉండటానికి, అది ఆధార్ కార్డు, సెంట్రల్ గవర్నమెంట్.
ఆ ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ మరి కేంద్రంలో ఉంది మీ పార్టీ కదా.
నువ్వు పెట్టే టార్చర్ కన్నా అదే నయంరా నాయన. హైకమాండ్ వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా ఆర్డర్ తెస్తాను, మీరు యాక్షన్లోకి దిగండి.
దూకుతాం సార్, మేము దొక్క మీరు దూకుతారా?
చేస్ చేస్.
ముద్ద సినిమాలోనే ముద్ద సీన్లుంటే ఉద్యమాలు చేస్తాం, అలాంటిది లైవ్ లో ముద్దివ్వాలి.
ఇప్పటివరకు నేనే పెట్టలేదు మా ఆవిడికి ముద్దు, మీరు పెట్టమంటారేంటి?
మాగా సార్, మిషన్ కి గవర్నమెంట్ ఆర్డర్.
ఓకే పెట్టవే, మనకు కూడా శోభనానికి ముందు ట్రైనింగ్ లా ఉంటది. ఏమైందయ్యా, ఫెవికాల్ కని పూసారా, అతుకుపోయిందంట.
Sorry sir, server problem.
Temper Murthy over action తో మనం ఇరుక్కునేలా ఉన్నాం.
ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్, డైమండ్స్, క్యాష్ తెచ్చుకోలేం.
ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వు కిస్ పెట్టే స్టైల్ మార్చాలి.
ఎవరు నువ్వు?
నేను ముద్దు పెడతా.
నువ్వు ముద్దు పెడుతున్నావు? ఆర్డర్ పెట్టాల్సింది.
అయితే నీకు పెడతా.
దూడ పెద్ద కమిలిపోయింది. నెక్స్ట్ ముద్దు పెట్టు. మిషన్ కి అక్క. మిషన్ లో పొగలు వస్తాయండి, లాగండి లాగండి. నెక్స్ట్. ఏమే నన్ను చూస్తాండావు? ముద్దు పెట్టు.
ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సిందే.
ఎంత ట్రై చేసినా నీ ముద్దు మార్చలేకపోయాగా.
బై బర్త్ అలవాటు మారదు, నేనేం చేయను?
ఇప్పుడు ఏం చే
మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి. మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీసుల అటెన్షన్ ని డైవర్ట్ చేయాలి.
అలాగే.
What
madam, మీరు కూడా ముద్దివ్వాలి.
నా ముద్దు మీ సార్కి తప్ప ఎవరికి ఇవ్వను.
కాసేపు ఈ మిషన్నే మా సార్ అనుకోండి.
అబ్బా మూర్తి గారు, మళ్ళీ ఒకసారి వేయమనండి.
ఏయ్, సేమ్ సౌండ్ రిపీట్ చేయండి.
Okay sir.
అబ్బా ఎస్, ఈ సౌండే నా జీవితాన్ని సంకనాకిచ్చింది. మూర్తి గారు దొరికింది.
Are you sure?
Yeah.
సేమేనా?
అవును సార్.
బాబు ఆకాశవాణి, ఆ పుణ్య స్త్రీని ఇక్కడ నిలబెట్టండి. ఒరే మెంటల్ ఫెలో, ఆ పుణ్య స్త్రీ ఎవరో చూపించమంటే నా పెళ్ళ బొమ్మ చూపిస్తావేంట్రా?
ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్.
హమ్. కల చెదిరింది, కథ మారింది.